హలో అండి, welcome to my channel. ఈరోజు నేను ఏం చేస్తున్నానో ఇవన్నీ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఏం చేస్తున్నానంటే ఈరోజు నేను పప్పుచారు చేస్తున్నాను. ఈ అన్ని కూరగాయ ముక్కలు, సొరకాయ, ములక్కాడలు, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా, ఒక ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బల్ని ఇలా పొట్టు తీసి దంచి తీసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, ఇది ఆలుగడ్డ పొటాటో అనమాట, చింతపండు రసం, అలాగే మిన శనగపప్పు, కందిపప్పు రెండు కలిపి ఉడికించి ఇలా స్మూత్గా రుబ్బేసి అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇక్కడ పక్కన స్టవ్ ఆన్ చేసి గిన్నెను కూడా పెట్టేసుకున్నాను. గిన్నె వేడెక్కిన తర్వాత ఈ స్పూన్తో ఒక ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ని కూడా కాస్త వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటిని కాస్త వేగనివ్వాలి. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి ఇలా చించుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా మెంతి పొడి. మెంతి పొడి వేయటం వల్ల పప్పుచారుకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పచ్చిమిర్చిని కాస్త వేగనివ్వాలి ఆయిల్లో. పచ్చిమిర్చి వేగింది. ఒక ఆనియన్ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ములక్కాడలు, సొరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వీటితో పాటే మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటో ముక్కలు కూడా వేసేసుకోవాలి. వీటిని ఒకసారి ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మంటను మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకొని ఈ ముక్కల్ని ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. మధ్యలో ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేయాలి. మూత తీసి ఇలా కొంచెం ముక్కలన్నీ పక్కకు జరుపుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ అంతా పసుపును కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ కిందికి అనుకుంటూ కాస్త ఆయిల్ తగిలేలాగా ఇలా వెల్లుల్లిపాయ ముద్దను కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ముందే వేస్తే వెల్లుల్లిపాయ అంతా మాడిపోతుంది. అందుకే కాస్త ముక్కలు ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో మగ్గిన తర్వాత వేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా ముక్కలకి చాలా బాగా పడుతుంది. సాంబార్కి మంచి టేస్ట్ వస్తుంది ఇలా ముక్కలు వేసిన తర్వాత వేయటం వల్ల వెల్లుల్లి వెల్లుల్లిపాయ ఫ్లేవర్తో. ఇలా బాగా కలుపుకుని ఒక్క నిమిషం మూత పెట్టేసుకోవాలి. ఆ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అంతా ముక్కలకి బాగా పడుతుంది. ఒక్కటంటే ఒక్కటే నిమిషం సరిపోతుంది. ఒక్క నిమిషం తర్వాత మూత తీసుకోవాలి.
స్మెల్ అయితే అద్దరిపోయింది, గార్లిక్ స్మెల్. ఇందులో టమాటా వేసుకోవాలి. ఒక టమాటా చిన్న సైజ్ది ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్న తర్వాత సాల్ట్ సాల్ట్ ఈ ముక్కలకి సరిపడా మాత్రమే వేయాలి. మొత్తం సాంబార్కి సరిపడా వేసుకుంటే ముక్కలు బాగా ఉప్పుగా అయిపోతాయి, సాంబార్ ఏమో చప్పగా ఉంటుంది. అందుకే ఈ ముక్కలకి సరిపడా one and half teaspoon వేస్తున్నాను. వేసుకొని కలుపుకోవాలి. చాలామంది ముక్కల్లోనే ఉప్పు కారం మొత్తం సాంబార్కి సరిపడా వేసేస్తారు. ఈ సాంబార్ అనే కాదు, ఏ కర్రీ చేసినా కూడా ఒకేసారి మొత్తం అంతా ఉప్పు వేసేయొద్దు. వేస్తే ముందు వేసినవేమో బాగా ఉప్పుగా ఉంటాయి, తర్వాత వేసినవి చప్పగా ఉంటాయి. అందుకే ఏది ముందు వేస్తున్నామో దానికి సరిపడా మాత్రమే ఉప్పు వేస్తే కరెక్ట్గా అన్నిటికీ ఈవెన్గా సరిపోతుంది. ఇలా ముక్కలు ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కారం వేయలేదు, కారం ఇప్పుడే వేయలే వేయొద్దు. కారం ఇప్పుడే వేస్తే ఏంటంటే కారం మాడిపోతుంది, ముక్కలు ఉడకవు. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు ముక్కలు ఉడికే వరకు మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. ఈ కారం ముక్కలకి, పప్పుకి, మన చింతపండు రసానికి మొత్తానికి సరిపడా వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, ఎండుమిర్చి కూడా రెండు వేసుకున్నాం కాబట్టి కాస్త చూసి వేసుకోండి కారం. నేను ఈ చిన్న ఈ స్పూన్తో మూడు స్పూన్లు వేస్తున్నాను. మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి. మాకైతే మూడు టీ స్పూన్ల కారం కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ముక్కల్ని ఇప్పుడే బాగా ఉడికించుకోవద్దు. ఒక eighty to eighty five percent అలా ఉడికితే సరిపోతుంది. మిగతాది చారుతో మరుగుతుంది కదా, అప్పుడు ఉడుకుతుంది అనమాట. మొత్తం ఇప్పుడే మరి మగ్గిచ్చేసుకుంటే మొత్తం సాంబార్ రెడీ అయ్యేసరికి ముక్కలన్నీ స్మాష్ అయిపోతాయి. ఇలా కారం అంతా ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసేసుకోవాలి. ఇది పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనమాట. ఆ చింతపండు నానబెట్టి ఇలా రసం తీసి పెట్టుకున్నాను. ఈ రసం అంతా ఇందులో వేసేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత బాగా మరగాలన్నమాట. ఈ రసం, ఈ చింతపండు చారు బాగా మరగాలి. ఇలా మనం వేసుకున్న చింతపండు రసం ఇలా మరగాలన్నమాట బాగా. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఇందులో ముందుగా ఉడికించి ఇలా స్మాష్ చేసి పెట్టుకున్న పప్పుని వేసుకోవాలి. ఇది శనగపప్పు, కందిపప్పు రెండు హాఫ్ హాఫ్ కలిపి ఉడికించి ఉప్పు వేసి ఇలా మెదిపి తీసుకున్నాను అనమాట. పప్పులో వేయాల్సిన ఉప్పు పప్పుకి సరిపడా వేసుకోవాలి, ముక్కల్లో వేయాల్సిన ఉప్పు ముక్కలకి సరిపడా వేసుకోవాలి. అప్పుడే అన్నిటికీ ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుని ఈ సాంబార్ చారులో వేసుకోవాలి, మరుగుతున్న చారులో.
ఇలా పప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని థిక్గా ఉందా, థిక్నెస్కి సరిపడా మీకు ఎంత లూజ్గా కావాలనుకుంటున్నారో దాన్ని చూసుకొని ఉప్పు, కారం, పులుపుని దృష్టిలో పెట్టుకొని వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుంటున్నాను. చింతపండు రసం వేసుకున్నాం కదా, దానికి సరిపడా ఉప్పు. ఇప్పుడు ఇందులో నేను ఒక టూ టీ స్పూన్స్ సాంబార్ పొడి వేస్తున్నాను. ఇది హోమ్ మేడ్ సాంబార్ పొడి, నేను ఇంట్లో తయారు చేసుకున్న సాంబార్ పొడి. మీకు ఎవరికైనా ఈ సాంబార్ పొడి తయారు చేసే విధానం కావాలి అనుకున్న వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసి చూడండి, మన ఛానల్లో ఉంది ఈ రెసిపీ. ఇలా సాంబార్ పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నాకైతే సాంబార్లో ఉప్పు, కారం, పులుపు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. చాలా అంటే చాలా రుచిగా ఉంది ఈ సాంబారు. ఇప్పుడు చివరిగా ఇందులో ఇలా ఒక కట్ట కొత్తిమీరని, గుప్పెడు కరివేపాకుని శుభ్రంగా కడుక్కొని ఇలా నలుపుకుంటూ వేసుకోవాలి. సాంబార్కి ఫ్లేవర్స్ బాగా పడతాయి. ఇలా నలిపి వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ బాగా వస్తుందన్నమాట సాంబార్కి, కొత్తిమీర కరివేపాకు స్మెల్. ఇలా ఇవి వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు సాంబార్ని బాగా మరగనివ్వాలి. అంతే, ఎంతో టేస్టీ అయినా గుమగుమలాడే సాంబార్ రెడీ. ఫంక్షన్లలో చేసే సాంబార్ లాంటి మంచి స్మెల్తో ఇల్లంతా గుమగుమలాడుతుంది మా ఇంట్లో. టేస్టీ అయిన సాంబారు ఎలా చేయాలో చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మరొక మంచి హెల్దీ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.